The knowledge of Christ. Apollo అనే యవనస్తుని వారి ఇంటికి తీసుకువెళ్ళి ప్రభువులో వారు తర్బీదు చేశారు. ఆరో అంశం దగ్గరకు వస్తున్నాను. అకుల ప్రిస్కిల్లాకు పిల్లలు ఉన్నారా? బైబిల్లో అయితే వారికి పిల్లలు ఉన్నారా లేరా అనేది వ్రాయబడాల. సరే, ఫర్ ఎగ్జాంపుల్ పిల్లలు ఉన్నారు అనుకుందాం. పిల్లలు ఉంటే పిల్లలు వారి సేవకు ఆటంకం కాకుండా చూసుకున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాకు ఇందాక సిస్టర్ చెప్పారు, 6 నెలల మీ పసిబిడ్డను మీరు ఇక్కడ తీసుకొని వచ్చారండి, ఇక్కడ స్త్రీలు రిట్రీట్ చెప్పాక పాపం తీసుకొని వెళ్ళారు. నిజమే, నాకు చెప్పాక జ్ఞాపకం చేసుకుంటే మెమరీ వచ్చింది. పిల్లలు ఎప్పుడు దేవుని సేవకు ఆటంకము కాదు, కాకూడదు కూడా. పిల్లలు సేవకు ఆటంకం అయ్యారంటే పిల్లల్ని మనం విగ్రహం చేసినట్టే. అర్థమవుతుందండి? దేవుడిచ్చిన పిల్లలు బహుమానము, స్వాస్థ్యము, ఆయన కొరకు పెంచాలి తప్ప మనం దేవునిలో ఎదగకుండా, దేవుని సన్నిధికి వెళ్లకుండా, దేవునిలో వాడబడకుండా నా పిల్లలు నాకు అడ్డమండి అని చెప్పడానికి వీలు లేదు. ఎందుకంటే ఆ యెహోషువ భక్తుడు అన్నాడు కదా, నేనును నా ఇంటి వారిని యెహోవాను సేవించను. అందరం కలిసి సేవిస్తాం, అందరం కలిసి దేవుని పనిలో వాడబడతాం. గడిచిన జూన్ మాసంలో దాదాపు 3 వారాలు మేము భారతదేశంలో లేము. తక్కువ రోజులు అయితే పిల్లల్ని ఇండియాలో వదిలిపెట్టి వెళ్తాం. అన్ని రోజులు ముగ్గురు ఆడపిల్లలు మేము వదిలిపెట్టి వెళ్ళలేము ఎవరి చేతుల్లో. వారిని కూడా తీసుకొని వెళ్ళిపోయామండి. 2 రోజులకు 3 రోజులకి మేము ఒక స్టేట్ నుండి ఇంకొక స్టేట్కి మారాలా. టైమింగ్స్ డిఫరెంట్. ఒక స్టేట్ నుండి ఇంకొక స్టేట్కి అమెరికాలో ప్రయాణం చేస్తూ ఉంటే 2 గంటలు 3 గంటలు తేడా ఉంటుంది. ఒక్కొక్కసారి వారికి సరిగ్గా నిద్ర ఉండదు, ఒక్కొక్కసారి ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు, ఒక్కొక్కసారి పిల్లలు చూసుకోండి నాకు ఇబ్బంది అవుతూ ఉండేది. అయినా పర్వాలేదు, సేవలో మేము ముందుకే వెళ్ళాలి. మాతో పాటు ప్రయాసైన మా బిడ్డలు కూడా మాతో పాటే, అంతే. ఐగుప్తులో నుండి బయటకు వెళ్ళడానికి వారిని అనుమతించమని మోషే వెళ్ళి ఫరోని అడుగుతాడు. ఫరో ఏమంటాడు తెలుసా? మీ భార్యలను పిల్లల్ని వదిలిపెట్టి మీ దేవుడిని ఆరాధించుకొని మళ్ళీ రండి అంటాడు. అప్పుడు మోషే ఒక మాట అంటాడు, ఒక్క డెక్కైనను విడవబడ. అందరం కలిసే వెళ్తాం మా దేవుని ఆరాధించడానికి, పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి అందరం కలిసి వెళ్తాం తప్ప మేము విడిచిపెట్టి మాత్రం వెళ్ళము. నీ బిడ్డలు కూడా నీతో పాటు కలిసి దేవుని మందిరానికి రావాలి. నీ బిడ్డలు కూడా రక్షణ పొంది నీతో కలిసి దేవుని ఆరాధించాలి, దేవునిలో సాగాలి. అదే ఆశీర్వాదం.